Praise the lord. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులారా, ఇప్పుడు మనం ఈజిప్ట్ దేశంలో ఉన్నాం. ఈజిప్ట్ దేశంలో ఉన్న నైలు నదిపై ఈ రాత్రి మేము భోజనం చేయబోతూ ఉన్నాం. నైలు నదిపై షిప్పై ప్రయాణిస్తూ ఆ నైలు నదిని మీకు చూపిస్తూ ఈ నైలు నది గురించి పూర్తి వివరాలు మీకు చెప్తాను. అలాగే ఈ నైలు నదిపై ఈ షిప్లో ప్రయాణం ఎలా ఉంటుందో పూర్తిగా ఈ వీడియోలో చూపిస్తాను. ఈ వీడియోను పూర్తిగా చూడండి. అంతేకాదు, ఈ వీడియోలో ఈ నైల్ నదిపై షిప్పై వేసే బెల్లీ డ్యాన్స్, ఇతర డ్యాన్స్లను కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. ఇదిగో ఇప్పుడు మేము ఈజిప్ట్ దేశంలో బస్సులో ప్రయాణిస్తూ ఈ రోడ్లపై వెళ్తూ ఉన్నాం. వెళ్తున్నప్పుడు ఈ చుట్టుప్రక్కల పరిసర ప్రాంతాలు ఈ విధంగా కనబడుతూ ఉన్నాయి. ఈ రోడ్లపై ట్రాఫిక్ ఈ విధంగా ఉంది. అంతేకాకుండా ఈజిప్ట్లో ఎత్తైన భవనాలు, అలాగే చుట్టుపక్కల పరిసర ప్రాంతాలు అంతా చూసుకుంటూ మేము వెళ్తున్నాం. ఈరోజు ఈజిప్ట్ దేశంలోని సుప్రీం కోర్టు ఉండే ఆ రోడ్డు ముందుగా మేము ప్రయాణిస్తూ వెళ్తున్నాం. కాబట్టి మీకు ఈజిప్ట్ దేశానికి సంబంధించిన సుప్రీం కోర్టును కూడా మీకు చూపిస్తాను. ఇదిగో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసాం. ఇది సుప్రీంకోర్టు, అంటే ఈజిప్ట్ దేశానికి సంబంధించిన సుప్రీంకోర్టు ఇదే. ఈజిప్ట్ దేశానికి ఈ కైరోయే ముఖ్యపట్నం. ఇప్పుడు మనం ఇలా ప్రయాణిస్తూ వెళ్ళి షిప్ ఎక్కుదాం. ఇదిగో ఇప్పుడు చీకటి పడిపోయింది. ఈ రాత్రి మేము ఈ నైల్ నదిపై ఉన్న ఈ షిప్లో భోజనం చేయబోతూ ఉన్నాం.
ఇదిగో షిప్ లోపలికి ఇప్పుడు వెళుతూ ఉన్నాం. ఇక్కడ కొన్ని ఫ్లాగ్స్ ఎగురుతూ ఉన్నాయి. ఈ షిప్ని లైట్లతో అందంగా ఎలా అలంకరించారు. ఇదిగో ఈ మెట్ల నుండి ఇప్పుడు షిప్ పైకి వెళ్తున్నాం. ఈ పైకి వెళ్ళాక ఇక్కడున్న వ్యక్తి మేము లోపలికి వెళ్తుంటే ఈ బాక్స్ ఏంటి అని అడిగాడు. అంటే కొంతమంది ఉగ్రవాదులు ఇలాంటి బాక్స్లలో బాంబులు కానీ లేదంటే తుపాకీలు కానీ తీసుకొని వస్తారు కాబట్టి అతను విధిగా చెక్ చేస్తూ అడిగాడు. ఆ బాక్స్లో ఏముందో మేము చెప్పి అతనికి చూపించినప్పుడు ఓకే మీరు పైకి వెళ్ళండి అని చెప్పాడు. మేము మళ్ళా ఇక్కడ ఈ మెట్లు ఎక్కి మేము పైకి వచ్చాం. ఇదిగో ఇక్కడ కనిపించేదే డైనింగ్ హాల్. ఇక్కడే మేము భోంచేయాలి. కానీ ఇప్పుడు మనం కొంచెం ఈ షిప్ పైన బయటికి వెళ్ళి ఈ షిప్ వెళుతూ ఉండగా ఈ నైల్ నదిని, ఈజిప్ట్ దేశాన్ని మొత్తం చూస్తూ, ఈ షిప్లో ప్రయాణిస్తూ ఈజిప్ట్ దేశాన్ని అంతా చూస్తూ ఈ నైల్ నదిని గురించి కొన్ని వివరాలు తెలుసుకుందాం. బైబిల్లో వ్రాయబడిన సంఘటనలు కూడా తెలుసుకుందాం. ఆ తర్వాత మనం మళ్ళా షిప్ లోపలికి వెళ్ళి భోజనం చేస్తూ అక్కడ వాళ్ళు చేసే బెల్లీ డ్యాన్స్, ఆ తర్వాత ఇతర కార్యక్రమాలన్నీ మనం ఈ వీడియోలో చూద్దాం. ఇక్కడ ఒక వ్యక్తి కూర్చుని కొన్ని బాటిల్స్, కొన్ని రంగులు, కొన్ని బ్రష్లు ఎదురుగుండా పెట్టుకుని కూర్చున్నాడు. ఏంటి అని మేము అడిగితే మనము 5, 10, 15 డాలర్లు అలా అంటే బాటిల్ని బట్టి ఇస్తే గనక ఆ బాటిల్ లోపల మన పేరు రాసి దానిలో ఈజిప్ట్ దేశంలో ఉన్న ఇసుకని నింపేసి ఆ బాటిల్ని సీలేసి మనకి ఇచ్చేస్తాడు. మేము కూడా ఇక్కడ సీసాల లోపల మా పేర్లు రాయించుకొని అతను అడిగిన డబ్బులు ఇచ్చి తీసుకున్నాం. ఇక నైల్ నదిని గురించి తెలుసుకుందాం. ఈశాన్య ఆఫ్రికాలో ఉత్తరాన ప్రవహించే నదులలో ప్రధానమైన నదే నైల్ నది. ఇది ప్రపంచంలోనే అతి పొడవైన నది. దీనికి రెండు ఉపనదులు కూడా ఉన్నాయి. ఈ రెండు ఉపనదులు అంటే బ్లూ నైలు, వైట్ నైలు. ఈ రెండు సుడాన్లోని కార్టూమ్లో కలిసిపోయి ఒకే నదిగా ఏర్పడి, అంటే ఈ నైల్ నదిగా ఏర్పడి అది ప్రవహిస్తూ వస్తుంది. ఈ నైలు నది 11 దేశాల నుండి ప్రవహిస్తూ వచ్చి చివరిగా ఈజిప్ట్ దేశం వద్ద ఉన్న మధ్యధరా సముద్రంలో కలిసిపోతుంది. అంటే ఇక్కడ ఈజిప్ట్ దేశం దగ్గర ఈ ప్రక్కనే ఉన్న మధ్యధరా సముద్రంలో ఈ నైలు నది కలిసిపోతుంది. ఈ నైలు నదిలో అతిపెద్ద మొసళ్ళు ఉంటాయి. ఈ మొసళ్ళు సుమారు 20 అడుగుల పొడవు ఉంటాయి. ఇంత భయంకరమైన మొసళ్ళు ఉన్న ఈ నదిలో మోషే ప్రవక్తని 3 నెలల శిశువుగా ఉన్నప్పుడు అతని తల్లి ఒక జమ్ము పెట్టెలో పెట్టి వదిలేసినప్పుడు మోషే ఎలా రక్షించబడ్డాడు అనేది ఒక అద్భుతం. అంతేకాదు, బైబిల్ ప్రకారం ఈజిప్ట్ దేశంలో మోషే కాలంలో దేవుడు ఈ నైలు నదిలో ఐగుప్తీయులు నివసించే ప్రదేశంలో ఉన్న నీటి మొత్తాన్ని దేవుడు రక్తంగా మార్చేశాడు. ఆ నది ఎంతో పెద్దదవ్వచ్చు, అది సముద్రమైనా కావచ్చు, కానీ దేవునికి అసాధ్యమైనది ఏమీ లేదు కదా. కాబట్టి ఆ అద్భుతాలు జరిగిన ఈ నైలు నది గురించి కొన్ని వివరాలు ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఆ నైలు నదిని ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. అప్పుడు జరిగిన గొప్ప అద్భుతాలను గురించి ఒక్కసారి మనం జ్ఞాపకం చేసుకుందాం. మోషే ప్రవక్త పుట్టిన కాలంలో ఇశ్రాయేలీలు ఐగుప్తీలకు బానిసలుగా ఉన్నారు. అయితే ఇశ్రాయేలీల సంతానం ఆ రోజుల్లో విపరీతంగా పెరిగిపోతున్న కారణంగా ఇశ్రాయేలీలు ఐగుప్తీలపై తిరుగుబాటు చేస్తారేమో అనే భయంతో ఇశ్రాయేలీల మగపిల్లలనందరినీ పుట్టినప్పుడే చంపేయమని అప్పటి ఐగుప్తు రాజు అయిన ఫరో మంత్రసానులకు ఆజ్ఞాపించిన ఆ సమయంలో మోషే జన్మించాడు. మోషే పుట్టినప్పుడే చాలా అందంగా ఉండడం వల్ల మోషే తల్లి మోషేను 3 నెలల పాటు ఎవరికీ కనబడకుండా కాపాడగలిగింది. ఆ తర్వాత మోషే పెద్దవాడైపోతున్నాక మోషేను కాపాడుకోలేక, అంటే మోషేకు 3 నెలల వయసు వచ్చాక అంత అందమైన బాబును చంపుకోవడం ఆమెకు ఇష్టం లేక మోషేను ఎలాగైనా రక్షించాలనే ఉద్దేశంతో ఒక జమ్ము పెట్టె తయారు చేసింది. అంటే ఇదే నైలు నదిలో పెరిగే జమ్ముతోనే ఒక పెట్టెను తయారు చేసి దానికి బంకమట్టి కీలు పూసి అది మునిగిపోకుండా చేసి అందులో మోషేను పెట్టి ఇదే నైలు నదిలో ఆమె 3 నెలల శిశువైన మోషేను విడిచిపెట్టింది. ఆ పెట్టెలో ఉన్న బాబుకు ఏం జరుగుతుందో చూడమని మోషే ప్రవక్త అక్కను కాపలాగా పంపించింది. ఇక్కడ జరిగిన 2 అద్భుతాల గురించి మనం మాట్లాడుకోవాలి. ఈ నైలు నదిలో చాలా భయంకరమైన 20 అడుగుల పొడవైన మొసళ్ళు ఉంటాయని చరిత్ర చెప్తోంది. ఇలాంటి పరిస్థితుల్లో ఇక మోషే ఖచ్చితంగా చనిపోవడం ఖాయమే. కానీ అంత పెద్ద భారీ మొసళ్ళు ఉన్న ఈ నైలు నదిలో నుండి దేవుడు మోషే ప్రవక్తను 3 నెలల శిశువుగా ఉన్నప్పుడే రక్షించాడు. ఎలాగంటే, అదే సమయంలో ఫరో రాజు కుమార్తె ఈ నైలు నదికి స్నానానికి వచ్చేలా చేసి ఆమె మోషే ప్రవక్త ఉన్న జమ్ము పెట్టెను చూసింది. ఆ పెట్టెను ఆమె చూశాక ఆ పెట్టెను తీసుకురమ్మని ఆమె తన పని మనిషితో చెప్పినప్పుడు ఆమె వెళ్ళి ఆ పెట్టెను తీసుకొచ్చింది. ఆ పెట్టెను తెరచి చూసినప్పుడు అందులో ఉన్న పిల్లోడు చాలా అందంగా కనపడ్డాడు. ఆ బాబు అందానికి ఆమె ముచ్చటపడి మోషే ఆమెకు ఎంతో ముద్దు వచ్చి మోషేను ఆమె పెంచుకోవాలని నిర్ణయించుకుంది. ఇతన్ని నీటిలోంచి తీశాను కాబట్టి ఇతనికి మోషే అనే పేరు పెడతాను అని ఆమె చెప్పి ఆవిడే పేరు పెట్టింది. ఆ బిడ్డ హెబ్రీల సంతానమని, అంటే ఇశ్రాయేలీలలోని ఒక పిల్లోడని ఫరో కుమార్తె గ్రహించి ఈ బాబును ఎలా పెంచాలి అని ఆలోచిస్తుండగా మోషే అక్క అక్కడికి వచ్చి ఈ బిడ్డకు పాలిచ్చి పెంచడానికి ఎవరినైనా ఒక ఆవిడను తీసుకురానా అని ఫరో కుమార్తెను ఆమె అడిగినప్పుడు ఆవిడ వెళ్ళి వెంటనే తీసుకుని రమ్మంది. వెంటనే మోషే అక్క వెళ్ళి మోషే తల్లినే తీసుకుని వచ్చింది. ఆమె ఆ బిడ్డను మోషే తల్లికి అప్పగించి ఈ బిడ్డకు పాలిచ్చి పెంచి, అంటే కొంచెం పెద్దయ్యాక తన దగ్గరికి తీసుకుని రమ్మని పంపించింది. ఆ విధంగా మోషేకి తన తల్లే, అంటే మోషే తల్లే పాలిచ్చి పెంచే విధంగా ఆ రోజు దేవుడు ఏర్పాటు చేశారు. ఈ విధంగా ఆ రోజు చనిపోవలసిన మోషేను బ్రతికించి పెరిగి గొప్ప ప్రవక్త అయ్యేలా దేవుడు గొప్ప అద్భుతం చేశాడు. ఒకవేళ దేవుడు ఆ రోజు మోషేని రక్షించకపోతే మోషే చరిత్ర పుట్టినప్పుడే గతించిపోయేది కదా. తర్వాత మోషే పెరిగి పెద్దవాడై ఈజిప్ట్ దేశాన్ని నుండి మిద్యాను అనే ప్రాంతానికి వెళ్ళిపోయాక మండుతున్న పొద నుండి దేవుడు మోషేతో మాట్లాడి తిరిగి మోషేను ఇదే ఈజిప్ట్ దేశానికి పంపించాక మోషే ద్వారా దేవుడు కొన్ని గొప్ప అద్భుతాలు ఇక్కడ చేయించారు. ఆ అద్భుతాలలో ఈ నైలు నదిలోని కొంత భాగంలో ఉన్న నీటిని ఆ రోజు రక్తంగా మార్చడం జరిగింది. అప్పటి ఐగుప్తీయులు ఇశ్రాయేలీలను ఇబ్బంది పెడుతున్న ఆ సమయంలో దేవుడు ఈ ఐగుప్తీయులు నివసించే ప్రాంతంలో ఉన్న ఈ నైలు నదిలో నీళ్ళన్నీ రక్తంగా మార్చేశాక ఈ నదిలో ఇక తాగడానికి నీళ్లే లేక అప్పటి ఐగుప్తీయులు చాలా బాధపడ్డారు. తర్వాత వాళ్ళు మోషేని బ్రతిమలాడాక మోషే తిరిగి దేవుణ్ణి ప్రార్థించాక ఈ నైలు నదిలో నీళ్లు అప్పుడు తిరిగి నీళ్లుగా మారిపోయాయి అనుకోండి. అప్పుడు జరిగిన ఆ సంఘటనను గురించి నిర్గమకాండము 2వ అధ్యాయం నుండి మనం చదువుకోవచ్చు. బైబిల్లో ఏ నైలు నది గురించి వ్రాయబడిందో అదే నైలు నదిని ఇప్పుడు మనం చూస్తున్నాం. ఆ నైలు నది పైనే ఇప్పుడు మనం ఈ షిప్లో ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఈ చుట్టుప్రక్కల ఇప్పటి ఐగుప్తు దేశాన్ని మనం చూస్తూ ఉన్నాం. ఇది దాదాపు 6650 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇది Democratic Republic of Congo, Tanzania, Burundi, Rwanda, Uganda, Kenya, Ethiopia, Eritrea, South Sudan, Sudan మరియు ఈజిప్ట్ దేశాలలో ప్రవహిస్తూ వచ్చి చివరిగా ఈజిప్ట్ దేశం వద్ద మధ్యధరా సముద్రంలో ఇక్కడ కలిసిపోతుంది. అంటే ఇప్పుడు మ్యాప్లో చూపిస్తున్నాను, ఇదిగో ఇక్కడ కలిసిపోతుంది. నైలు నది చేపల వేటకు, వ్యవసాయానికి చాలా అనుకూలమైనది. కాబట్టి ఈ నది ప్రవహించే ప్రాంతాలు ఆర్థికంగా కూడా చాలా అభివృద్ధి చెందుతున్నాయి. దీని ఉపనదులు ఎడమవైపున వైట్ నైలు, కుడివైపున బ్లూ నైలు ప్రవహిస్తూ ఉంటాయి. రాతి యుగం నుండి ఈజిప్ట్లో నైలు నాగరికతకు జీవనాధారంగా ఉంది. ఈ నైల్ నది వల్ల ఈజిప్ట్ దేశంలోని అన్ని నగరాలు అభివృద్ధి చెందాయి. గ్రీకు చరిత్రకారుడు హెరోడోటస్ ఇలా వ్రాశాడు: ఈ నైలు నది ఈజిప్ట్ దేశానికి దేవుడిచ్చిన గొప్ప బహుమతి. ఇది ఈజిప్టు నాగరికత అభివృద్ధిలో కీలక పాత్ర పోషించింది. నైలు నది లేకపోతే ఈజిప్ట్ దేశమే ఉండదు. అంత ముఖ్యమైన నది ఈ నైలు నది. నైలు నదిలో వచ్చే వరదల వల్ల ఇది ప్రతి సంవత్సరం సారవంతమైన భూమిని ఏర్పాటు చేయటం వల్ల ఈ నైలు నది చుట్టుప్రక్కల భూమి చాలా సారవంతంగా ఉంటుంది. పురాతన నైలు నది చుట్టూ గోధుమలు, అవిసె గింజలు, పాపిరస్, బార్లీ ఇలా అనేక రకాల పంటలు పండిస్తూ ఉన్నారు. వాటి ద్వారా వ్యాపారం చేసి చాలా అభివృద్ధి చెందుతున్నారు ఈ ఈజిప్ట్ దేశం వారు. కరువు పీడిత ప్రాంతాల్లో గోధుమలు కీలకమైన పంట. ఈ నైలు నది పరివాహక ప్రాంతాలలో అరటి తోటలు కూడా బాగా వేసి చాలా ఆదాయాన్ని పొందుతున్నారు. ఈ నైలు నది వల్ల వెదురు చెట్లు కూడా చాలా పెరుగుతున్నాయి. వాటి ద్వారా కూడా నైలు నది చుట్టుపక్కల ప్రజలు చాలా ఆదాయాన్ని పొందుతూ ఉన్నారు. ఈ నైలు నదిలో ప్రపంచంలోనే అతి పెద్ద పొడవైన మొసళ్ళు ఒక్కొక్కటి 20 అడుగుల పొడవు ఉంటాయి. ఇవి అతి భయంకరమైన మొసళ్ళు. ఈ నైల్ నదిలో పొడవైన జమ్ముతో పాటు పాపిరస్ అనే మొక్క నైల్ నది అంతా పెరుగుతుంది. ప్రపంచంలోనే మొట్టమొదటిసారిగా ఈ పాపిరస్ మొక్కతోనే పేపర్ను తయారు చేశారు. అంతేకాదు, ఈ పాపిరస్ మొక్కతో చాపలు, తెరచాపలు, గుడ్డ, తాడు ఇలాంటివి ఎన్నో తయారు చేసి ఉపయోగించుకునేవారు. ఇప్పుడు మనం నైల్ నదిని గురించి చాలా వివరాలు తెలుసుకున్నాం. ఇప్పుడు మనం షిప్లోకి వెళ్ళి భోంచేద్దాం. ఇప్పుడు ఈ షిప్లో ఉన్న డైనింగ్ హాల్లోకి వచ్చాం. ఇప్పుడు ఇక్కడే మాకు భోజనం అందిస్తారు. అంటే మన దేశంలో లాంటి భోజనం ఉండదు, రైస్ కొద్దిగానే ఉంటుంది. ఇక ఈజిప్ట్ దేశంలోని ఆహారాన్నే ఇక్కడ మాకు అందిస్తారు. ఈ ఆహారాన్ని తింటూ ఇక్కడ చేసే బెల్లీ డ్యాన్స్ అలాగే మ్యూజిక్, ఇతర డ్యాన్స్ ప్రోగ్రాంలు చూద్దాం. ఇదిగో ఇప్పుడు ఆవిడ చేసేదే బెల్లీ డ్యాన్స్.
ఈ డ్యాన్స్ ప్రోగ్రాం అన్నీ సరదాగానే ఉన్నాయి, కానీ ఆ అమ్మాయి చేసే డ్యాన్స్ మీకు పూర్తిగా చూపించాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. అందుకని ఆ డ్యాన్స్ మొత్తాన్ని మీకు చూపించడం లేదు. ఒకవేళ మీకు ఈ డ్యాన్స్ పూర్తిగా చూడాలని అనుకుంటే, అంటే మీలో ఎవరికైనా ఈ డ్యాన్స్ చూడాలని మీకు అనిపిస్తే కామెంట్లో తెలియచేయండి. నేను మనకి ఉన్న మరో ఛానల్లో చూపించడానికి ప్రయత్నం చేస్తాను. ఒకవేళ కాపీరైట్ వస్తే మాత్రం నేను ఆ డ్యాన్స్ని మీకు చూపించలేను.
ఇంతలో మా గ్రూప్లోంచి ఇప్పుడు ఒక వ్యక్తి వచ్చి ఇక్కడ ఆ లైట్లు కట్టుకున్న ఆ అంగితో ఆయన డ్యాన్స్ చేస్తూ ఉన్నాడు. ఆ డ్యాన్స్ మొత్తం చూశాక మా గ్రూప్లోని ఒక వ్యక్తిని అతన్ని పిలిచాడు. మా గ్రూప్లోంచి ఒక వ్యక్తి అతని దగ్గరికి వెళ్ళినప్పుడు అతనితో కూడా డ్యాన్స్ చేయించారు. ఆ డ్యాన్స్ మొత్తం ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ విధంగా మేము ఈ రాత్రి నైల్ నదిపై షిప్లో తిరుగుతూ మా భోజనాన్ని మేము పూర్తి చేసాం. ఇలా గడిపాం. ఈ వీడియో మీకు నచ్చిందా? ఇలాంటి మరెన్నో వీడియోలు మీకు అందిస్తూనే ఉంటాం. ఈ వీడియోని కనీసం కొందరికైనా షేర్ చేయండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. Praise the lord. Me brother Benhur babu.